నమస్తే, welcome to Clue Today News. జిల్లాలో జరిగే స్థానిక సంస్థల గ్రామ పంచాయతీ ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించేందుకు ఎన్నికల విధులు నిర్వహించే అధికారులు బాధ్యతతో పనిచేయాలని, వారికి సంబంధించిన అంశాలపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అధికారులను ఆదేశించారు. బుధవారం ఐడీఓసీ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో నోడల్ అధికారులు, మండల ఎంపీడీఓలు, తహసీల్దార్లతో జూమ్ సమావేశం నిర్వహించి ఎన్నికల విధులపై దిశానిర్దేశం చేశారు. గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ ఈ నెల 25న విడుదలైనందున అప్పటి నుంచి డిసెంబర్ 17 వరకు ఎన్నికల కోడ్ నిబంధనలు అమల్లోకి వచ్చినందున ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చిందన్నారు. జిల్లాలో 3 విడతలలో ఎన్నికలు జరగనున్నాయని, మొదటి విడతలో 8 మండలాల్లో 262 గ్రామ పంచాయతీలు, 2198 వార్డులు, 2198 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని, రేపటి నుంచి నామినేషన్లు మొదలు పెట్టాలని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధనను తొలగిస్తూ గెజెట్ జారీ అయిందని తెలిపారు. అధికారులకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నిబంధనలు, ఫ్లయింగ్ స్క్వాడ్, సర్వీలెన్స్ టీంలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఎన్నికల ప్రవర్తన నియమావళి ప్రతి ఒక్కరికి సమానంగా వర్తిస్తుందని సూచించారు. నామినేషన్లు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు తీసుకోవాలని, ఎక్కడ ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా స్థానిక పోలీస్ సిబ్బందితో సమన్వయపరుచుకుని సజావుగా జరిగేలా చూడాలన్నారు. పౌరులు ఎవరైనా ఎన్నికలపై తమ సందేహాలను నివృత్తి చేసుకోవడానికి 8416235291 హెల్ప్ లైన్ 24 గంటలు అందుబాటులో ఉంటుందన్నారు. కలెక్టరేట్ కార్యాలయంలో 08416235291 కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.